షర్మిలమ్మ మీటింగ్ పెట్టు పెట్టుకోవడానికి కానీ షర్మిలమ్మ ధర్నా చేయడం కానీ ఎందుకు షర్మిలమ్మను అరెస్ట్ చేస్తూ ఉన్నారు ఎందుకు షర్మిలమ్మను ఇంట్లో నుంచి బయటికి పోనియట్లేదు అంటే ఆమె వ్యక్తిగత స్వేచ్ఛను ఇది చేస్తూ ఉన్నారా అంటే ప్రతిపక్షాలు ప్రశ్నించకూడదా ఎందుకు అని అడుగుతా ఉన్నాయి ఇవాళ అంటే మరి పోలీసు వాళ్ళు దండికి మంది వచ్చి దౌర్జన్యం చేస్తూ ఉన్నారు వ్యాన్లో ఎక్కించకుండా చేస్తూ ఉన్నారు మరి అటువంటి అప్పుడు ఆవేశం వస్తుంది మీద మీద పడుతూ ఉంటే ఆవేశం రాదా ఈరోజు నాది నా నాది కూడా అదే జరిగింది పోలీస్ స్టేషన్లో ఈరోజు మీరందరూ చూస్తూ ఉన్నారు పోలీస్ స్టేషన్లో జరిగింది ఏంటి పది మంది పది మంది మహిళా పోలీసులు వచ్చి నన్ను లోపల కూర్చోబెట్టడానికి ఎత్తుకొని ప్రయత్నం చేస్తున్నారు ఆడబడితే ఆడ పట్టుకుంటా ఉన్నారు ఏడబడితే ఇచ్చేస్తూ ఉన్నారు మరి అటువంటిప్పుడు నా నాకు నాకు ఇద్దరు అదకు నేను నేను కొట్టాలనుకుంటే ఎంతగా కొట్టచ్చు గట్టిగా కొట్టచ్చు నేను అన్నా అంతే దానికి ఈరోజు మరి టీవీ నైన్లో అయితేనేమి ఇంకో ఎన్టీవీలో అయితేనేమి చాలా దాని అనేది ఈరోజు రోజు చాలా నేను గట్టిగా కుట్టినట్టుగా చాలా కుట్టినట్టుగా చూపిస్తూ ఉన్నారు మిమ్మల్ని అందరికీ కూడా ఒక విజ్ఞప్తి చేస్తూ ఉన్నా నేను ఆమె ప్రజల కోసం పోరాటం చేస్తా ఉంది ప్రజల కోసం ఆమె ఆమె వచ్చింది రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు నెరవేర్చడం కోసం ఆమె వచ్చింది అవి అవి ఫిల్ఫిల్ కావాలని వచ్చింది ప్రజల కోసం వచ్చిందా ఈరోజు ఈరోజు మూడు వేల ఎనిమిది వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసిందంటే ఒక ఆడపిల్ల అది సాధ్యమా ఎవరి కోసం చేసింది ఎందుకోసం చేసింది ఎందుకు ఆమె ప్రశ్నిస్తూ ఉంది ఇవన్నీ కూడా మీకు అందరికీ కూడా మీడియా వల్ల కూడా తెలియాల్సిన అవసరం ఉందని కూడా నేను కోరుకుంటా అని మిమ్మల్ని అందరినీ ఉన్ని లేని ఊరికే చూపించమని మిమ్మల్ని కోరట్లేదు నిజాన్ని చూపించండి ప్రజల కోసం మీరు కూడా పోరాడండి మీరు కూడా భాగస్వాములు కమ్మని మిమ్మల్ని అడుగుతున్నారు న్యాయంగా ప్రశ్నించే గొంతును ఎంత ఎంతకాలం మంది అంచేస్తారో ప్రభుత్వాలు అనేది ప్రతిపక్షాలు వ్యక్తిగత స్వేచ్ఛది ప్రభుత్వాలు ప్ర ప్రతిపక్షాలు ఏదైనా చేస్తే దానికి సొల్యూషన్ చూపి చూపించాల్సిన ప్రభుత్వం ఈరోజు ఈరోజు ఎందుకు ఎంతకాలం ఆపేస్తారు మేము ఎంతకాలం హౌస్ అరెస్ట్ చేస్తారు ఎంతకాలం ఎన్నిసార్లు తీసుకొచ్చి పోలీసులు మాకు దౌర్జన్యం బలం ఉందని చెప్పి పోలీసు వాళ్ళు పది మంది ఆడ పోలీసు వాళ్ళు పది మంది బొమ్మ పోలీసు వాళ్ళు వచ్చి ఇంట్లో వదిలి వదిలిపెట్టి పోవడం ఇది ధర్మమా ఇది న్యాయమా న్యాయం ప్రశ్నించే గొంతును ఆపేస్తారా ఎందుకు ఆపేస్తారని అడుగుతా ఉన్నాను నేను ఇవాళ మిమ్మల్ని అందరూ కూడా చేతులెత్తి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను మీడియాలో కరెక్ట్గా చూపించండి ప్రజల కోసం మీరు కూడా పోరాడండి మీరు కూడా నిలబడండి ఆమెకు ఆమె ఆమెకు నిలబడమని మిమ్మల్ని కోరటం లేదు కానీ మిమ్మల్ని అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను దయచేసి మిమ్మల్ని అందరినీ కూడా నిజాలు చూపించండి ప్రజల కోసం మీరు కూడా పోరాడండి ప్రజల కోసం మీరు కూడా నిలబడండి ఈరోజు శర్మిలమ్మ డ్రైవర్ని కొట్టారు గర్మన్లను కొట్టారు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు లాగేస్తారు ఇష్టం వచ్చినట్టు ఇచ్చేస్తారు కానీ వాళ్ళని ఏం తప్పు వా వాళ్ళని పోలీసు వాళ్ళు అయితే తప్పు చూపించరు మీరు ఈరోజు చెరువులమ్మ అట్లా అనిందో లేదంటే నేను చెయ్యి అట్లా అన్నాను అదే చూపిస్తున్నారు కొట్టాలంటే ఎంత గట్టిగా కొట్టచ్చు ఏమైనా చేయొచ్చు కానీ కొట్టాలనే ఉద్దేశం చెర్మలమ్మకు లేదు నాకు లేదు పోలీసు వాళ్ళు ప్రభుత్వం అందరూ కూడా కలిసి పనిచేయాల్సిన అవసరం ఉంది ప్రభుత్వం ప్రజల కోసం చేయాలని మిమ్మల్ని అందరినీ వారికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా ప్రభుత్వానికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా మీరు మేల్కొనండి ప్రజలకు మంచి సొల్యూషన్ తీసుకురండి ప్రజలకు మంచి చేయండి మీరు మంచి చేస్తే మీ ప్రభుత్వమే వస్తుంది తర్వాత కూడా అదే మిమ్మల్ని కోరుతాం ఉన్నా చాలా చాలామంది అడిగేవారు మీరు ఇన్ని ప్రశ్నిస్తూ ఉన్నారు ఇన్ని చెప్తా ఉన్నారు అవన్నీ వాళ్ళు చేస్తే ఎట్లమ్మా అని చాలామంది ఆమెను ప్రశ్నించారు చేస్తే మంచిదే ప్రజలకు మంచి జరగడమే నేను కోరుకుంటా ఉన్నాను నేను నేనేదో చేయాలని కాదు అని అని చెప్పి చెప్పి షర్మిలమ్మ చాలా మందికి చెప్పింది నేను కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా అసమర్థ ప్రభుత్వం కాకుండా ఏదంటే అది నియంత్ర ప్రభుత్వం కాకుండా ప్రజల కోసం పనిచేయమని పోలీసులకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా మున్ని లేని కేసులు పెట్టి చేయకుండా మంచికి మేలుకు నిలబడమని పోలీసులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా మీడియా వాళ్ళని మీకు విజ్ఞప్తి చేస్తాను ఆల్రెడీ నాషన్లో ఇప్పుడు చేస్తాను స్టేషన్ దగ్గర ప్రెస్ వాళ్ళు మిమ్మల్ని కూడా కొట్టారంట మరి ప్రెస్ వాళ్ళని కూడా అయితే ఎవరిని కొట్టాల్సిన అవసరం లేదు ప్రెస్ వాళ్ళని కొట్టాల్సిన పని లేదు అసలు ఈరోజు అసలు ఈరోజు కనీసం నలభై యాభై మంది కూడా లేరు ఆమెతో పోయేదానికి మీరందరూ కూడా చూసే ఉంటారనుకుంటాం పోతుంది సిటికి పోతుంది ప్రశ్నించి వస్తుంది అడిగి వస్తుంది అంతే కదా దానికి దానికి సొల్యూషన్ పెట్టకాల్సిన ప్రభుత్వం షర్మలమ్మ అరెస్ట్ చేసుకుంటూ తీసుకుపోయి పోలీస్ స్టేషన్లలో పెట్టి ఇంటికాడ పెట్టి చాలా తప్పు ఇది రిడిక్లస్ లేదు ఇంటి నుంచి పోతా ఉండ ప్రశ్నించడానికి పోతా ఉంది హార్డ్లీ ముప్పై నలభై మంది కూడా ఒక్కరే ఉన్నారంట ఎవరు లేరంటు ఉన్నారంట పోని పోనీ కనీసం పది మంది ఇరవై మంది కూడా లేనప్పుడు చనిమి మనం అట్టకిచ్చాల్సిన పని ఏముంది పోతుంది సెట్కి పోయి ప్రశ్ని చూస్తుంది ఇంకో చోటికి పోతుంది ఏదైనా కానీ మూడు ధర్నాలకైనా ఏదైనా ప్రతిపక్షం చేసే ధర్నాలకైనా ఇంకోటైనా కూడా సపోర్టివ్గా తీసుకోవాలా ప్రభుత్వం తీసుకోవాలా వాళ్ళు ప్రశ్నించిన ప్రశ్నలకు సరైన జవాబు చెప్పాల్సిన ప్రభుత్వం సొల్యూషన్ చూపించాల్సిన ప్రభుత్వం ఈరోజు కేవలం ప్రశ్నించే గొంతును అరెస్ట్ చేయడం ఇంటికాడ పెట్టడం తప్ప ఇది ఇది చాలా ఇది కాదు మంచిది కాదు న్యాయం కాదు పద్ధతి కాదు చూద్దా ఏమైనా ఏమైనా చేయగలుగుతారు మీడియా వాళ్ళు కూడా మీరు కూడా ప్రీజీ నైట్ లో ఈరోజు వీళ్ళు నేను కూడా ఊరికి అట్లా అన్నా అట్లా అని దానికి చూపించేస్తున్నారు